Hello everyone, welcome back to my channel. ఈరోజు ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా వాటికి కావలసిన మసాలా ఏంటో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, ఇలాచి, గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు, అల్లం వేసి గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్, టమాటాలు కూడా సపరేట్గా గ్రైండ్ చేసుకోండి. బెండకాయలు ముక్కలుగా చేసుకొని పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి వేడెక్కనివ్వండి. వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోండి. మెంతులు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి వేయించుకోండి. ఒక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ముందుగా రెడీ చేసుకున్న టమాటో పేస్ట్ని వేసి ఇంకోసారి బాగా మొత్తం అంతా కలిసేలా కలుపుకొని వేయించుకోండి. తర్వాత మనం మసాలాలన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా, అది వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లు బాగా వేగిన తర్వాత మనకి కూరకి సరిపడా కారం వేసుకోండి. బాగా స్పైసీగా తిన్న వాళ్ళైతే ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనకి ఈ మసాలా అన్నది ఎంత బాగా వేగితే మనకి పులుసు అనేది అంత టేస్టీగా ఉంటుంది. వేగకుండా మనం పులుసు కానీ వేసుకున్నామంటే అది టేస్ట్ అనేది అంత బాగోదండి, పచ్చివాసన వస్తుంది. అందుకని మనకి బాగా వేగేంత వరకు మనం మసాలాని బాగా వేయించుకోవాల్సి ఉంటుంది. చూడండి, పైకి ఆయిల్ ఎలా తేలుతుందో అలా తేలితే మనకి మసాలా అంతా బాగా వేగిపోయినట్టు అర్థమండి. ఇలా వేగిన తర్వాత half tea spoon garam masala, half tea spoon మెంతులు, జీలకర్ర పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకొని ఇంకాసేపు వేయించుకోండి. చూడండి, మనకి మసాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు చింతపండు నుంచి తీసుకున్న రసాన్ని కొద్దిగా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా అందులోని వేసుకోవాలండి.
వేసుకున్నాక ఇంకో కప్పు చింతపండు రసాన్ని మీదన వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం అంతా నెమ్మదిగా కలుపుకోండి, లేదంటే చేపలు అనేది విడిపోతాయండి ముక్కలుగా. అందుకని నెమ్మదిగా కలుపుకోండి. ఇక్కడ నేనైతే చింతపండు రసం ఒక పెద్ద సైజు 2 నిమ్మకాయల సైజు అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఒక 2 కప్పుల రసం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు తీసుకోండి. చూడండి, పులుసు అనేది మనకి కొంచెం మరుగుతుంది కదండి. ఆ స్టేజ్లోని మనం ముక్కలుగా చేసుకున్న బెండకాయ ముక్కల్ని మీదన వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు చేపల పులుసులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా బెండకాయ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా నెమ్మదిగా మీదన వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొత్తిమీర తీసుకొని మీదన ఇలా జల్లుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పులుసుని మరిగించుకోండి. 15 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసుకోండి. చూడండి, మనకి పులుసు అనేది ఎంత బాగా మరిగిందో. ఇలా మరిగిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి వేడివేడి చేపల పులుసు ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.